Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group 1 and Group 2 సంబంధించి మార్చ్ 21 202 తేదీ సంబంధించి కరెంట్ అఫేర్. న్యూ లైన్ 1. ఆనందమయ దేశాలో 118వ స్థానంలో భారత్. న్యూ లైన్ బుల్లి దేశమైన ఫిన్లాండ్ వరుసగా 8వసారి ప్రపంచంలోనే అత్యంత ఆనందమయ దేశంగా అగ్రస్థానంలో నిలిచింది. మార్చి 20న అంతర్జాతీయ ఆనంద దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని వెల్బీయింగ్ రీసెర్చ్ సెంటర్ ఆనందమయ దేశాల జాబితా 2025ను గురువారం విడుదల చేసింది. న్యూ లైన్ గతేడాది 126వ స్థానంలో ఉన్న భారత్ 8 స్థానాలు ఎగబాకి 118వ ర్యాంకు సాధించింది. న్యూ లైన్ నేపాల్ 92, చైనా 68, పాకిస్తాన్ 109 దేశాలు ఈ విషయంలో మనకన్నా మెరుగైన స్థితిలో ఉన్నాయని నివేదిక పేర్కొంది. శ్రీలంక 133, బంగ్లాదేశ్ 134 వెనుకబడి ఉన్నాయి. అమెరికా ఈ జాబితాలో 24వ స్థానంలో నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ మరోసారి జాబితాలో ఆఖరి 147 స్థానంలో నిలిచింది. న్యూ లైన్ హమాస్తో యుద్ధం చేస్తున్నప్పటికీ ఇజ్రాయెల్ 8 టాప్లో చోటు దక్కించుకుంది. కుటుంబాల ఆనందాలు పెంచేలా కలిసి భోజనం చేసే సంస్కృతిపైన నివేదిక దృష్టి పెట్టింది. భారతీయులు వారానికి సగటున 4 భోజనాలు మాత్రమే కలిసి చేస్తుండటంతో ఈ విభాగంలో భారత్ 132వ స్థానంలో నిలిచింది. మన దేశంలో పెరుగుతున్న పట్టణీకరణకు, మారుతున్న ప్రజల జీవన శైలులకు ఇది అద్దం పడుతోంది. న్యూ లైన్ 2012లో మార్చి 20ని అంతర్జాతీయ సంతోష దినోత్సవంగా ఐక్యరాజ్యసమితి ప్రకటించింది. న్యూ లైన్ ప్రపంచ సంతోష దినోత్సవ భావనను మొదట 1970లలో భూటాన్ ప్రతిపాదించింది. స్థూల దేశీయ ఉత్పత్తి కంటే స్థూల జాతీయ ఆనందానికి ప్రాధాన్యత ఇచ్చే దేశం ఇది. 2. యూనిఫైడ్ లాజిస్టిక్స్ ఇంటర్ఫేస్ ప్లాట్ఫామ్ (ULIP). New line వార్తలలో సెప్టెంబర్ 2022లో నేషనల్ లాజిస్టిక్స్ పాలసీ NEP కింద ప్రారంభించబడిన యూనిఫైడ్ లాజిస్టిక్స్ ఇంటర్ఫేస్ ప్లాట్ఫామ్ (ULIP) ఇటీవల 100 కోట్లకు పైగా API లావాదేవీల మైలురాయిని సాధించింది. న్యూ లైన్ ULIP అంటే ఏమిటి? న్యూ లైన్ 2022లో ప్రారంభించబడిన నేషనల్ లాజిస్టిక్స్ పాలసీ NEP లో ULIP కీలకమైన భాగం. ఇది PM Gati Shakti national master ప్లాన్తో కూడా దగ్గరి సంబంధం కలిగి ఉంది. న్యూ లైన్ ఉద్దేశ్యం భారతదేశ లాజిస్టిక్స్ రంగంలో సామర్థ్యాన్ని పెంచడం మరియు ఖర్చులను తగ్గించడం ద్వారా సింగిల్ విండో లాజిస్టిక్స్ ప్లాట్ఫామ్ను సృష్టించడం. న్యూ లైన్ వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ వనరుల నుండి డేటాను ఏకీకృతం చేయడం, లాజిస్టిక్స్ కార్యకలాపాల యొక్క నిజసమయ దృశ్యమానతను అందించడం.
New line. దీనిని నీతి ఆయోగ్ రూపొందించింది. Dot new line. ని NIC logistics data services limited NIDCL నిర్వహిస్తుంది. ఇది భారత ప్రభుత్వం మధ్య జాయింట్ వెంచర్. ఇది National Industrial Corridor Development and Implementation Trust నిక్డిట్ మరియు జపనీస్ IT సంస్థ నేక్ కార్పొరేషన్ ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది. 3. వయో వృద్ధుల కమిషన్ చట్టం తెచ్చిన తొలి రాష్ట్రం కేరళ. న్యూ లైన్. కేరళ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల కోసం ఒక కమిషన్ నియామకానికి చట్టం రూపొందించింది. ఇలాంటి చట్టం చేసిన మొదటి రాష్ట్రంగా కేరళకు ఖ్యాతి దక్కిందని ముఖ్యమంత్రి పినరయి విజయన్ గురువారం నాడు వెల్లడించారు. వయోవృద్ధుల హక్కుల పరిరక్షణ, సంక్షేమం, పునరావాసాలకై ఈ కమిషన్ పనిచేస్తుందని ఆయన అన్నారు. వయోవృద్ధుల సంక్షేమాన్ని మనసారా డొట్ న్యూ లైన్ కాంక్షించే విధానాలను మా ఎల్డీఎఫ్ కూటమి అవలంబిస్తోంది. పెద్దల సంక్షేమం కోసం పాటుపడుతున్న రాష్ట్రాల జాబితాలో ముందంజలో నిలిచిన రాష్ట్రంగా కేరళ ఈ విషయంలో మరో ఉదాహరణను అందిస్తోంది అని విజయన్ అన్నారు. కేరళ శాసనసభ రాష్ట్ర సీనియర్ సిటిజన్ల కమిషన్ బిల్లుకు బుధవారం ఆమోదం తెలిపిందని ఆయన తన సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు. 4. సాహిత్య అకాడమీ అనువాద బహుమతి 2024. న్యూ లైన్. సాహిత్య అకాడమీ అధ్యక్షుడు శ్రీ మాధవ్ కౌశిక్ అధ్యక్షతన న్యూఢిల్లీలోని రవీంద్ర భవన్లో ఈరోజు సమావేశమైన సాహిత్య అకాడమీ కార్యనిర్వాహక బోర్డు సాహిత్య అకాడమీ అనువాద బహుమతి 2024 కోసం 22 పుస్తకాల ఎంపికను ఆమోదించింది. ఈ ప్రయోజనం కోసం నిర్దేశించిన నియమాలు మరియు విధానం ప్రకారం సంబంధిత భాషలలో ముగ్గురు సభ్యుల ఎంపిక కమిటీలు చేసిన సిఫార్సుల ఆధారంగా ఈ పుస్తకాలను ఎంపిక చేశారు. సంస్కృతంలో అనువాద బహుమతిని తరువాత దశలో ప్రకటిస్తారు. ఉర్దూలో అనువాద బహుమతిని ప్రకటించలేదు. ఈ బహుమతి అనువాద బహుమతి సంవత్సరానికి ముందు 5 సంవత్సరాలలో, అంటే జనవరి 1, 2018 మరియు డిసెంబర్ 31, 2022 మధ్య మొదట ప్రచురించబడిన అనువాదాలకు సంబంధించినది. డొట్ న్యూ లైన్. ఈ బహుమతి రూ. 50,000 నగదు మరియు ఒక రాగి ఫలకాన్ని కలిగి ఉంటుంది. ఈ సంవత్సరం చివర్లో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో ఈ పుస్తకాల అనువాదకులకు వీటిని ప్రదానం చేస్తారు. డొట్ న్యూ లైన్. తెలుగు అనువాద శీర్షిక ఈత చెట్టు దేవుడు. న్యూ లైన్. అనువాదకుడు తుర్లపాటి రాజేశ్వరి. న్యూ లైన్. మూల పుస్తకం పేరు, శైలి, భాష. రచయిత దాది బుద్ధ నవల, ఒడియా, గోపీనాథ్ మొహంతి. 5. వచ్చే విద్యా సంవత్సరం నుంచి లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ లీప్ పాఠశాల అమలు. న్యూ లైన్. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి శాసనసభ నియోజకవర్గానికో లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ లీప్ పాఠశాల అభివృద్ధికి విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. మంగళగిరి నియోజకవర్గంలోని నిడమర్రు పాఠశాలలో ప్రయోగాత్మకంగా లీపన్ను అమలు చేయనున్నారు. రాష్ట్రవ్యాప్తంగా వచ్చే జూన్ నుంచి ఈ లీప్ బడులను తీసుకురానున్నారు.
న్యూ లైన్ లీప్ కార్యక్రమాన్ని ప్రధానంగా ఐదు అంశాల ప్రాధాన్యంగా తీసుకొస్తున్నారు. ప్రతి పౌరుడికి సమాన సమ్మిళిత విద్య అందించాలనేది లక్ష్యంగా నిర్ణయించారు. ఇందులో భాగంగా స్థూల ప్రవేశాల నిష్పత్తిని పెంపొందించడం, లింగ సామాజిక సమ్మిళిత తత్వం సాధించడంతో పాటు దివ్యాంగులకు సదుపాయాలు కల్పిస్తారు. న్యూ లైన్ విద్యార్థుల్లో సంపూర్ణ అభివృద్ధి, భవిష్యత్తుపై దృష్టి సారించి నైపుణ్యాలను పెంపొందిస్తారు. Dot new line పరిశ్రమ ఆధారిత నైపుణ్యాలు విద్యలో భాగంగా భవిష్యత్తు కేంద్రీకృత ఉద్యోగాలు లభించేలా పాఠ్యప్రణాళిక రూపకల్పన చేస్తారు. పరిశోధన, ఇన్నోవేషన్ కింద సృజనాత్మక పరిశోధనలు, వ్యవస్థాపక స్ఫూర్తిని ప్రోత్సహిస్తారు. నాలెడ్జ్ ఎకనామీ, ఇన్నోవేషన్ క్లస్టర్లు, నాణ్యమైన పరిశోధన విజ్ఞానాన్ని పెంపొందిస్తారు. న్యూ లైన్ ఆర్థిక వృద్ధిని ఆకర్షించే ప్రపంచ స్థాయి ప్రతిభను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రపంచ ప్రమాణాలతో కూడిన పాఠ్య ప్రణాళిక, అంతర్జాతీయ సంస్థలతో భాగస్వామ్యం, వాటి క్యాంపస్ల ఏర్పాటుకు కృషి చేస్తారు. Dot new line 6 భారత్ 1 బిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి. న్యూ లైన్ భారత్ 1 బిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి మార్కుని అధిగమించినట్లు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి ఎక్స్ వేదికగా వెల్లడించారు. న్యూ లైన్ ఇంధన భద్రత, ఆర్థిక వృద్ధి, స్వయం సమృద్ధి లక్ష్యాలకు పెద్దపీట వేస్తూ దేశం 1 బిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించడాన్ని చారిత్రాత్మకమైనదిగా అభివర్ణించిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి.